వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యని భారీ మెజార్టీతో గెలిపించాలని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ప్రజలను కోరారు. కాజీపేట చౌరస్తాలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నాయకత్వంలో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గెలుపు కోసం అరవై రెండు, అరవై మూడు, అరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, ఎలికంటి రాములు, యూత్ కాంగ్రెస్ నాయకులు గొట్టిముక్కల రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాజీపేట చౌరస్తాలో పెద్ద ఎత్తున కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ జక్కుల రవీందర్ మాట్లాడుతూ మన నగర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమని, అందుకు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కడియం కావ్యని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కడియం కావ్య భారీ మెజారిటీతో గెలవబోతున్నారని, కావ్య గెలుపుకు జనాలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. కార్నర్ మీటింగ్లో పాల్గొన్న ప్రజలందరికీ జక్కుల ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసిన మన ముఖ్య అతిథి మన స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థి కడియం కావ్యక్క గారు, అలాగే నా తోటి కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, సీనియర్ కాంగ్రెస్ కాజీపేటకు సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికీ, మహిళా సోదర సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు మీ అందరికీ. ఎందుకంటే ఎండ ఎండ బాగున్నది, ఎంతో ఇబ్బంది పడతారు కాబట్టి కొంచెం పొద్దున పెట్టినాం. రానున్న పార్లమెంట్ ఎలక్షన్ లో పదమూడవ తారీఖు రోజు చెయ్యి గుర్తు కోటేసి కావ్యకను భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించాలి. ఎందుకంటే ఎంతో మంది నాయకులు, బీజేపీ నాయకులైనా బీఆర్ఎస్ నాయకులైనా వాళ్లకు పదేళ్ళు అవకాశం కల్పించిళ్ళు. పదేళ్ళు అవకాశం కల్పించినా మనలా ముప్పు తిప్పల పెట్టిళ్ళు, పేదోళ్లకు అన్యాయం చేసిళ్ళు. బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా. ఇలా నిత్యావసర వస్తువులు అయితుంది, పెట్రోల్ ధర, డీజిల్ ధర, గ్యాస్ ధర, ఎన్నో జిఎస్టి, చిన్న వ్యాపారులు, సన్నకారు వ్యాపారులు బిజినెస్ చేసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి బీజేపీకి అనేది ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మన కావ్యకు చేకూర్తు ఓటేసి మీరందరూ భారీ మెజార్టీలో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రజానీకానికి ధన్యవాదాలు.